Durg junction, durgrailwaystation. కానీ రైల్వే స్టేషన్ బోర్డులో మాత్రం దూర్గ్ జంక్షన్ అనే ఉంటుంది, రైల్వే స్టేషన్ అని రాసి ఉండదు. ఇదిగో చూడండి, దూర్గ్ జంక్షన్ JN హిందీలో కూడా ఉంది. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది, bhilai ప్లాంట్కి చాలా దగ్గర. దీని స్టేషన్ కోడ్ వచ్చి DURG, short form అన్నమాట. ఆన్లైన్లో IRCTC బుకింగ్లో చేసుకునేటప్పుడు DURG station కోడ్ని యూజ్ చేయాలి. ఫ్లైఓవర్ కూడా ఉంది, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. టోటల్గా 6 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. పెద్ద స్టేషన్, పేరు చిన్నదే కానీ స్టేషన్ పెద్దది, ఫుల్గా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఒక ఫేమస్ బమ్లేశ్వర్ టెంపుల్ చాలా దగ్గర, డోంగర్గఢ్ అని 1 అవర్ జర్నీ. దానికి సపరేట్గా రైల్వే స్టేషన్ వీడియో చేస్తాను, అది కావాలంటే చూడొచ్చు. ఈ దూర్గ్ జంక్షన్ చాలా ఫేమస్, బ్రాడ్ గేజ్ లైన్ వస్తుంది 6 ప్లాట్ఫామ్స్తో, పెద్ద స్టేషను. ఇక్కడ మీకు రిటైరింగ్ రూమ్ ఉంది, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, వెయిటింగ్ హాల్ ఉంది, బుకింగ్ కౌంటర్స్ ఉన్నాయి, కరెంట్ రిజర్వేషన్ కౌంటర్ కూడా ఉన్నది. చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు సెటిల్డ్. ఇక్కడ నుంచి రాయ్పూర్, బిలాస్పూర్ చాలా దగ్గర. ఇది టూరిజంగా కూడా ఈ మధ్య కొంచెం డెవలప్ అవుతుంది. పార్కింగ్ ఫెసిలిటీ ఉంది వెహికల్స్ పెట్టుకోవడానికి. ఎంట్రీ, ఎగ్జిట్, చెక్అవుట్స్ ఉంటాయి. ఫుడ్ కంటిన్యూస్లీ అవైలబుల్ ఉన్నాయి. రిటైర్ రూమ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, లేదా ఆఫ్లైన్ కూడా వచ్చి బుకింగ్ చేసుకోవచ్చు. జర్నీ చేసి అలసిపోయి వచ్చిన వాళ్ళకి మసాజ్ పార్లర్ లాగా మసాజ్ సీటర్స్ కూడా ఉన్నాయి. ఇగో ఇవి చేసుకుంది. దూర్గ్ జంక్షన్ ఎలా ఉంటుందో బయట నుంచి వ్యూ ఒకసారి చూపిస్తాను. ఎంట్రీ రాగానే ఎలా ఉంటుందో ఇది ఎలా ఉంటుంది. దుర్గ్ ఆటోలు, ట్యాక్సీలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. దుర్గ్ రైల్వే స్టేషన్ నుంచి bus stand just 1 kilometre distance.